జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన రాయి దాడి విషయంలో మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీలో కూడా పెట్టింది ఇది కోడికత్తి డ్రామాకు 2 అంటూ. అంతే తప్ప ఇది ఒక డ్రామాయే తప్ప నిజంగా అసలు రాయి దాడి జరగలేదనేది కొంతమంది, రాళ్ళిచ్చుకుని వాళ్ళే గీక్కున్నారని కొంతమంది, మెల్లో దండ వేస్తూ ఉంటే ఆ దండలో ఉన్న తీగ తగిలి చీరుకుపోయింది, ఆ సమయంలో చేత్తో ఎలా అంటే ఆ చెయ్యి వెళ్ళి వెల్లంపల్లి శ్రీనివాసి తగిలింది అని చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్ళు చెప్పిన భాష్యం. అయితే ఇప్పుడు తాజాగా ఈ కేసుకు సంబంధించి ఒక దాదాపు ఒక 5గురిని ఇన్వెస్ట్ చేశారు, విచారణ చేశారు. వాళ్ళల్లో సతీష్ అనే వ్యక్తి A1గా ఉన్నారు. ఆ సతీష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను కూడా మైనర్. అతను మాటల ద్వారా తెలిసింది ఏంటంటే ఇది మొదటి దాడి కాదు జగన్మోహన్ రెడ్డి గారి మీద, రెండో దాడి అనేది పోలీసుల విచారణలో తేలింది. వాస్తవానికి ముందే అంటే ఇక్కడ రాయి దాడి జరిగిన ప్రదేశం ఏదైతే ఉందో దానికి ముందే ఒక అంటే డాబా కొట్టు సెంటర్ దగ్గర ప్రయాణిస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద రాయి విసిరితే ముందుగా అది తగలలేదంట. తర్వాత ఇమీడియట్గా వివేకానంద స్కూల్ సమీపానికి వచ్చి మరి గురు చూసి మరొక రాయిని విసిరితే అది గట్టిగా తగిలింది, డ్యామేజ్ అయింది. ఇమీడియట్గా ఆయనకి కుట్లు పడ్డాయి, చికిత్స చేశారు. ఇది జరిగిన విషయం. దీనికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ కూడా, దీనికి సంబంధించిన ఫుటేజ్ని కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇది పోలీసులే రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన అంశం. అంటే ఒకసారి కాదు, ఒకసారి మిస్ అయ్యింది, ఇది రెండోసారి. ఇది కూడా మిస్ అయితే మూడోసారి ట్రై చేసి ఉండేవారేమో. అయితే ఇది ఖచ్చితంగా ఇలా 2 సార్లు దాడులకు తెగపడ్డారు అంటే ఒకే పర్యటనలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ స్థాయి థ్రెట్ ఉందో, ఏ స్థాయిలో ఆయన మీద కుట్ర పన్నుతున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా తవ్వే కొద్దీ, విచారణ జరిగే కొద్దీ మరికొన్ని నిజాలు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా ఒక ముఖ్యమంత్రి మీద ఒకేసారి 2 సార్లు థ్రెట్ అంటే 2 సార్లు దాడి చేసే ప్రయత్నం జరగడం, రెండోసారి సక్సెస్ఫుల్గా అది విజయవంతం కావడం, వాళ్ళు ఎంత కసితో కొట్టారు అనేది, అలాగే వెనకున్న సూత్రధారులు ఎవరు, అసలు కీలక పాత్రధారులు ఎవరు అనేది కూడా తెలియాల్సి ఉంది కేసులో.